దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం సిబ్బంది వైఖరి రోజురోజుకి ఆలయ ప్రతిష్టకు భంగం కలుగజేస్తోంది. దేశం నలుమూలల నుంచి వచ్చే భక్తుల కోసం ఏర్పాటు చేసిన అన్నదాన సత్రంలో ప్రతిరోజు పరిమిత సంఖ్యలో అన్నదాన టికెట్లను భక్తులకు పంపిణీ చేస్తున్నారు. టికెట్ల పంపిణీ అనంతరం ఎంత బ్రతిమలాడినా కూడా అన్నదాన సత్రంలోకి భక్తులను అనుమతించడం లేదు. భక్తుల విరాళాలతో నడుస్తున్న ఈ అన్నదాన సత్రంలో భక్తులు భోజనం తినకముందే ఆహార పదార్థాలను క్యారేజీల రూపంలో ఉద్యోగులు తమ ఇండ్లకు తరలిస్తున్నారు. ఇందుకు అవుట్ సోర్సింగ్ సిబ్బందిని, సెక్యూరిటీ గార్డులను వినియోగించుకుంటున్నారు. ప్రతిరోజు అన్నదాన సత్రంలో భోజనాలు ప్రారంభం కాకముందే సిబ్బంది ఇండ్లకు క్యారేజీలు వెళ్లడం భక్తులను తీవ్ర ఆగ్రహానికి గురిచేస్తోంది. వెంటనే ఈ క్యారేజీల తరలింపుపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఇంటి దొంగలను శిక్షించాలని భక్తులు కోరుకుంటున్నారు.